సార్ నమస్తే అండి.
నమస్కారం అండి.
సార్, మాజీ మంత్రి గారు ఎవరైతే ఉన్నారో ఆర్కే రోజా గారు, ఆమె రీసెంట్ గా ఇప్పుడు కూటమి ప్రభుత్వం అసలే చాలా తప్పుగా చేస్తుంది, అసలు పరిపాలన చేస్తలేదని కూడా పవన్ కళ్యాణ్ గారిని అలాగే నారా చంద్రబాబు గారిని కూడా కొన్ని మాటలు అయితే అన్నారు. దీనికోసం మీరు ఏమంటారు?
ఆమెకి సంస్కార విహీనురాలు రోజా. సంస్కారం లేదు, గౌరవం లేదు. నేను ఒక మాజీ మంత్రిని అనే కూడా బుద్ధి లేదు. రాజకీయ నాయకులు ఎవరైనా సరే సంస్కారంగా ప్రవర్తించాలనే ఆలోచన లేదు. ఇంత దుర్మార్గంగా, ఇంత నీచంగా, ఇంత నికృష్టగా, నిగ్గుసుగా మాట్లాడుతుందంటే తను ఆడదంటేనే చిరాకు దొబ్బుతుంది నాకు. అసలు అలాంటి ఆడది అసలు రాజకీయాల్లో ఉంటారు అలాంటి వాళ్ళు? ఎంత బూతు నోటుకొచ్చినట్టు, ఆడంగి వెధవలంట. సంస్కారం లేని ఆడది అసలు ఎంత నీచాతి నీచమైన ఆడది ఎలా రాజకీయాల్లో ఉందో నాకైతే అర్థం కావట్లా. చిచ్చిచి ఆమె గురించి మాట్లాడాలంటే నాకు చిరాకు వచ్చేస్తుంది వాస్తవంగా. ఆడంగి నా కొడుకులా, ఎంత మాట అన్నావు రోజా. నిజంగా డైమండ్ రాణి అని చెప్పి అన్నందుకు నిరూపించావు నువ్వు డైమండ్ రాణి అని చెప్పి. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అద్భుతమైన పరిపాలన చేస్తున్నారు. ఇవాళ పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడుకుంటే పల్లెలు అద్భుతమైన ప్రగతిని సాధిస్తున్నాయి. అలాగే అడవి తల్లి బాట అని చెప్పి 1000 కోట్ల రూపాయలు సుమారు ఆ గిరిపుత్రులకి బాగు కోసం, మంచినీళ్ళ కోసం, రోడ్ల కోసం 1000 కోట్ల రూపాయలు సుమారు కేటాయించారు. నువ్వు పొగడకపోయినా పర్వాలేదు, దుర్మార్గంగా మాత్రం మాట్లాడకూడదు. ఒక ఆడదానివై ఉండి ఇంత నీచంగా మాట్లాడతావా? చిచి, ఆమె గురించి మాట్లాడాలంటే నాకు అసహ్యంగా ఉంది.
సార్ అదొకటి ఏంటి, ఇప్పుడు నిజంగానే కూటమి ప్రభుత్వాన్ని అసలు ఎలా అన్నా ఎంతవరకు కరెక్ట్ అండి? అంటే ఒక అధికారంలో ఉన్న వాళ్ళని, అంటే వీళ్ళు మీరు ఏదైతే అన్నారో చేతగాన్న కొడుకులని సో అని ఆమె మాట్లాడింది, అంటే దీని మీద ఎటువంటి స్పందన తీసుకునే అవకాశం ఉంది ఇప్పుడు ఉన్న అధికారంలో ఉన్న పార్టీ?
స్పందన ఏముందండి? స్పందన ఏం తీసుకుంటాం ఆమె గురించి? ఆమె సంస్కారంగా మాట్లాడితే మనం స్పందించినా బాగుంటుంది. ఆ సంస్కారం లేకుండా ఆడదాన్ని కూడా మర్చిపోయి అహంకారంగా ఎప్పటికీ కూడా అంత అహంకారంగా మాట్లాడుతుందంటే ఆమె గురించి ఏమని చెప్పాలి మనం?
సార్.
ఏమని వర్ణించాలి ఆమెని? ఏమనలేము. ఒక ఆడది కాబట్టి మనం ఏమనలేము. కాకపోతే అలా మాట్లాడకుండా ఉండాలా, రాజకీయాలు స్వచ్ఛతగా ఉండాలా, సంస్కారంతో ఉండాలని చెప్పి అనుకుంటాం. కానీ ఇలా మాట్లాడితే రేపు పొద్దున్న వాళ్ళే ఇబ్బందులు పడతారు.